అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త. సకల లోకాల ప్రభువైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవ మనుగడ కోసం సంవత్సరానికి 12 నెలలు అని నిర్దేశించాడు. ప్రియమైన ధార్మిక సోదరులారా, మన ప్రపంచంలో అనేక రకాలైనటువంటి క్యాలెండర్లు చూసి ఉంటాం. అవన్నీ కూడా షిర్క్, బిదాత్, మూఢనమ్మకాలు, దురాచారాలు, శుభగడియలు, అశుభ గడియలతో కలగలిసి ఉంటుంది. కానీ శాంతి మార్గం ఇస్లామిక్ క్యాలెండర్ ఒక ప్రత్యేకం. సృష్టికర్త శాంతి సందేశాన్ని మానవాళికి అందించాలి అనే సద్భావంతో ఇస్లాంపై ఉన్న అపోహల్ని దూరం చేస్తూ ఇస్లాం అంటే ఏమిటి, ముస్లిం అంటే ఎవరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దేనికోసం పంపించబడ్డారు, ఇలాంటి ఎన్నో విషయాలతో మన ముందుకు వచ్చింది 2024 శాంతి మార్గం ఇస్లామిక్ క్యాలెండర్. మీరు శాంతి మార్గం ఇస్లామిక్ క్యాలెండర్ని తీసుకోవాలని అనుకుంటున్నారా? అయితే సంప్రదించండి. 9705585605, Nazeer Ahmad Daee, Guntur. 7730016040, 9676144697. Shanti Margam Islamic book stall, Hyderabad. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.